मैं तोड़ उसके बाद जब होगी ना बाइक तो पूरी तोड़ दी नीचे। फिर मैंने बोला
थोड़ा सा इधर हो जाओ बस, मैं लेके आता।
कोई नहीं भाई, कितने विजुअल बनाओगे यार। सर हमें बाइट दे देते पहले यार, है ना। करें जा बेटा वहाँ भाग तो हंस मत बोलते कि सर काम दे काम गाली दे रहा हूँ जो
बाहर ही रहना, गेट के बाहर ही।
मेरी बात तो नहीं ये देखो करमटे का हो गया भैया, बहुत।
టాలెంట్ హబ్గా మేము నిరూపిస్తాము. మీరు గుర్తుంచుకోండి, టూ థౌజండ్ థర్టీ సెవెన్ కల్లా మేము నిరూపిస్తాము. టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ అవసరం లేదు, ఫార్టీ సెవెన్ అవసరం లేదు, థర్టీ సెవెన్ లోపే మేము చేసి చేసి నిరూపిస్తాం. ఎందుకంటే మాకు అప్పటికి ట్వంటీ ఇయర్స్ దాటిపోతుంది. మేము యూత్ యూత్ కంట్రీస్ డెవలప్మెంట్లో ముందుంటారు. మన ఇండియాలో కూడా యూత్ ఎక్కువ ఉన్నారు. యూత్ మంచి రోల్ ప్లే చేస్తారు. మీరు గుర్తుంచుకోండి, టూ థౌసండ్ థర్టీ సెవెన్ కల్లా మనం చేసి నిరూపిద్దాం.
I'll do Telugu first. Just two two minutes only. I'll just सबको ठंड ठंड अभी पता चल रहा है। ఓకే, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి యాభై రెండు మంది స్టూడెంట్స్, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్, మన IT విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్నగారి తాలూకా ప్రోగ్రాం ద్వారా సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్, అలాగే సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళ తాలూకా కోఆర్డినేషన్తో ఒక సైన్స్ ఎక్స్పోజర్ మీట్ కింద ఇక్కడికి రావడం జరిగింది. ఈ యాభై రెండు మంది పిల్లలు వేలాది మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లల నుంచి ఎంపికై ఈరోజు ఈ ప్రోగ్రాం కోసం ఢిల్లీ కూడా ఒక ఎక్స్పోజర్ మీట్ ద్వారా రావడం జరిగింది. ఇందులో అనేక అంశాలను జోడించి నాసా సైంటిస్టుల దగ్గర నుంచి, రష్యన్ స్పేస్ టీమ్స్ దగ్గర నుంచి, అలాగే ప్రధానమంత్రి సంగ్రహాలయ, ఇలా ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వాళ్ళకి ఎక్స్పోజర్ వచ్చే విధంగా చాలా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా డిజైన్ చేశారు. నేను కూడా ఒక కేంద్ర మంత్రిగా, అలాగే ఒక ప్రోగ్రెసివ్ సెక్టర్ సివిల్ ఏవియేషన్ సెక్టర్కి మంత్రిగా ఉన్నాను కాబట్టి నా ద్వారా ఒకటి ఇంటరాక్షన్ కూడా ఈరోజు పిల్లలతో పెట్టాం. అండ్ వాళ్ళందరితో కూడా మాట్లాడిన తర్వాత చాలా గర్వంగా ఉంది. వా ప్రభుత్వ పాఠశాలల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత టాలెంట్ రేపు భవిష్యత్తుకి జనరేట్ అవుతుందో వాళ్ళ మాటల ద్వారానే ఈరోజు విన్నాం. అలాగే వాళ్ళందరి తాలూకా కాన్ఫిడెన్స్ ఈరోజు చూస్తుంటే, ముఖ్యంగా మన లోకేష్ అన్నగారు ఏ సంస్కరణలు అయితే ప్రభుత్వ పాఠశాలల్లో ఎడ్యుకేషన్లో మన ఆంధ్రప్రదేశ్లో తీసుకొని రావడానికి ఒక ప్రయత్నం గత పదహారు నెలలుగా చేస్తున్నారో దాని ప్రభావం స్పష్టంగా మన పిల్లల మీద కూడా ఈరోజు కనిపిస్తుంది. వాళ్ళు కూడా కేవలం వాళ్ళ తాలూకా డ్రీమ్స్ కానీ వాళ్ళ తాలూకా భవిష్యత్తును కానీ వాళ్ళ గ్రామాల వరకు, వాళ్ళ జిల్లాల వరకే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ ఆస్పిరేషన్స్ ఈరోజు పెట్టుకొని వాళ్ళు ముందుకు వస్తున్నారని అంటే, ఏ స్థాయిలో అయితే తెలుగు జాతి ఈరోజు ఒక ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు వచ్చిందో దాన్ని మరింత ఎత్తుకు తీసుకొని వెళ్ళడానికి వచ్చే తరం కూడా తయారవుతుంది అన్నటువంటి నమ్మకం కలుగుతుంది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆధ్వర్యంలో గూగుల్ లాంటి సంస్థలు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వస్తున్నారు. అది ఈరోజు బిగినింగ్ మాత్రం, ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్స్ మన దగ్గర రాబోతున్నాయి. అటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ని మనం తీసుకొని వచ్చేటప్పుడు